ఇక్కడ ఏం జరుగుతుందో తెలియదు కానీ పోర్ష్లు అన్నీ ఎక్స్పెన్సివ్ ఎక్స్పెన్సివ్ కార్స్ అన్నీ ఇక్కడ మౌంటైన్ మధ్య తీసుకొచ్చారు. సో ఈ ప్లేస్ చూస్తున్నారు కదండి, ఈ ప్లేస్ని థాయిలాండ్స్ స్విట్జర్లాండ్ అంటారు. అవునండి, ఎందుకంటే ఈ ప్రదేశం చాలా చాలా చల్లగా ఉంటుంది. అంతేకాకుండా ఇక్కడ స్విట్జర్లాండ్ లాగా మీకు అలా మౌంటైన్స్, గ్రీనరీ, చిన్న చిన్న విలేజెస్, చిన్న చిన్న హౌసెస్ అలా కనిపిస్తుంది. సో దానివల్ల Swiss of Thailand. So welcome to Swiss of Thailand. What's up? <laughs> So ఒక చిన్న పల్లెటూరుకి ఎంటర్ అవ్వి మళ్ళీ బయటికి వెళ్ళిపోతున్నాం. సో ఇక్కడ చూడండి, మనకు కూడా ఇండియాలో ఎలాగా పొలిమేర్లు ఉంటాయో, సో వీళ్ళకి కూడా ప్రతి విలేజ్ విలేజ్కి, టౌన్ టౌన్కి, సిటీ సిటీకి అలా ఎంటర్ అవ్వేటప్పుడు ఉంటుంది. Different different arch, different different యాంగిల్లో ఉంటుంది. కొన్ని కలర్ఫుల్గా ఉంటాయి, కొన్ని బ్లాక్ అండ్ వైట్ కాదనుకో, కొన్ని పాతగా ఉంటాయి. ఏమండి పదండి. దారిలో ఈ స్పాట్ కనిపించింది, ఒక రివర్ అండి. ఈ రివర్ అలా వెళ్తుంది. కొంతమంది ఉన్నారు ఇక్కడ, ఏం తీసుకొచ్చారో తెలీదు. రిమోట్ రిమోట్ ఏరియాలో కూడా ఇలా. Hello, how are you? Nice. ఏంటి వెరైటీగా ఉంది ఇది స్పాట్ చూడండి, లొకేషన్ చూడండి. అబ్బబ్బబ్బబ్బబ్బా, అద్దరిపోతుంది. చెట్లు గిట్లు, రివర్, ఆ బుల్లి వంతెన, అమేజింగ్ అండి, అమేజింగ్. ఓ వదిలే, ఇరిగిపోయినా ఇరిగి. ఓ బ్రిడ్జ్ చూడండి, చెక్కతో చేశారు. సో చీకటి అయిపోతుంది. బైక్ రైడ్ చేసేటప్పుడు ఎలా ఉంటుందంటే, మీరు ఎంత బేగా వచ్చినా అనవసరం, ఎందుకంటే బోల్డ్ అన్ని ప్లేసెస్ ఉంటాయి. సో ప్రతి ప్లేస్లో మీరు చూసుకుంటూ స్టాప్ ఓవర్ తీసుకుంటూ రైడ్ చేస్తుంటే దాంట్లో ఉన్న కిక్కే వేరు. ఫైనల్గా చేరుకున్నాము. ఇది మా బుల్లి విలేజ్ అనమాట. సో ఈ విలేజ్, ఓ ఏం జరుగుతుంది. సో ఈరోజు మేము ఈ విలేజ్లో స్టే చేయబోతున్నాము. సో ఇప్పుడు మేము హోమ్ స్టే కోసం వెతకాలి ఎప్పట్లాగే. 6 అయిందండి, ప్రతి షాప్ మూసేశారు. మరి ఇక్కడ ఏం జరిగిందో తెలీదు. చూడడానికి ఏదో కర్ఫ్యూ లాగా ఉంది, కానీ కర్ఫ్యూ కాదు. సో 6 గంటలకి వెళ్ళి మూసేస్తారనమాట. చాలా చాలా పల్లెటూర్లు థాయిలాండ్లోని 6 గంటలకి ఏంటి 4 గంటలకే మూసేస్తారు. సో చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎప్పటికప్పుడు ఫుడ్ మీరు పట్టుకుని తిరుగుతూ ఉండాలి, వాటర్ బాటిల్ అవన్నీ. గంటన్నర తర్వాత నిలబడ్డాను. మన బైకర్స్ అందరికీ ఒక పెద్ద సెల్యూట్ అనమాట. ఎలా రైడ్ చేస్తారో తెలదు కానీ దొడ్డికోళ్ళు అయిపోయినాయి దెబ్బకి. అబ్బా, ఏ పార్టీకి ఆ పార్టీ మొత్తం అసలు స్ట్రైట్ అవ్వట్లేదు. ఎలా ఉన్నానో అలా ఉండిపోయాను అనమాట. చాలా దారుణం, చాలా చాలా దారుణం. రైడ్లు ఈజీ కాదు.
Tell them because of the road.
ఇదండి మా రైడ్. అయ్యో హోటల్ కోసం వచ్చాను అంటే విచిత్రమైన శబ్దం వచ్చిందన్నమాట, పెద్ద శబ్దం. మరి కుక్కో మనిషో తెలియదు.
Maybe let's go.
Okay, let's go and see there. Okay, let's go. విలేజ్లో షాపులతో పాటు ఇక్కడ someone is here. Hi, where's the reception?
I'm not positive, but I think all the way to the back. Seems like oh, keep going.
Okay
It looks like nothing. It looks like a shack.
okay <laughs> okay, thank you.
<laughs>
Thank you.
At least ఒక టూరిస్ట్ కనిపించాడు మాకు. సో టూరిస్టులు వస్తారనమాట ఇక్కడికి, మరీ మరీ రిమోట్ కాదు. సో బేసిక్గా ఈ విలేజ్ పరంగా చూసుకున్నట్లయితే ఈ విలేజ్లో షాపులతో పాటు హోటల్స్ కూడా మూసేసి ఉన్నాయి. సో ఇది మూడోది అనమాట, మేము మూడో దానికి వచ్చాము. సో ఇది కూడా మూసేసి ఉంది, మరి ఏంటో తెలియదు మనకి. ఇక్కడ చూద్దాం, ఎక్కడో రిసెప్షన్ అటువంటి ఏం లేవు. ఓ అమ్మ, హెల్మెట్ తీయలేదు ఇందాక నుంచి, బుర్ర పట్టేసింది. సో ఇది ఒక బుల్లి ఇల్లులా ఉంది.
عاملين فازيت الكل. حلوة حلوة، عجبتني. باهية، عجبتني عجبتني.
అజ్మత్ని అంటే బాగుంది బాగుంది, అందంగా ఉంది అంటుంది.
بونا بونا عندي.
బాగుంది బాగుంది.
How you convinced her? How you convinced her?
Magic of stress. So ఇదండి మా గది. మాకు 300 పడింది బాత్లోని.
This is the only door or there's another door?
No, there is another door. So మీకు బాత్రూమ్ చూపించేస్తాను. బుల్లి ఫ్రిడ్జ్ కూడా ఉంది. ఏదో లేట్ అయిపోయింది కదా, యాక్చువల్గా అయితే ఇది ఇంకా ఎక్కువ ఉందని అనుకుంటా. లేట్ అయిపోయింది కాబట్టి ఆవిడ ఇచ్చేసారు, అది కూడా మనం బేరం ఆడటం వల్ల. కానీ మిగిలిన ఇంకా చాలామంది టూరిస్టులు వచ్చారు కదా, సో ఇలాంటప్పుడు వెంటనే బుక్ చేసుకోవడం బెటర్, ఎందుకంటే వాళ్ళు మళ్ళీ మైండ్ చేంజ్ అయిపోతుంది వాళ్ళకి, టూరిస్టులు ఉన్నారు కదా అని. బాత్రూమ్ చూపిస్తాను. ఇదండి బాత్రూమ్. ఓకే, నార్మల్గానే ఉంది, పర్లేదు. ఏమండి, రావంగానే మాకు పెద్ద స్పైడర్ కనిపించింది.
كانوا
No need here. మా ఆవిడ ఇప్పుడు నన్ను కాపలాగా పెట్టి ఆవిడని పిలవడానికి వెళ్ళింది. సో ఆవిడ దీన్ని చంపుతుందని, ఎందుకంటే మా ఆవిడకి బల్లులు, పురుగులు, తేళ్ళు, జంతువులు ప్రతిదీ భయం అనమాట. హియర్ వీళ్ళకి ఇవి అంటే చాలా కామన్ అనమాట. మా ఆవిడ లాంటి వాళ్ళకి అయితే కామన్ కాదు, ఎందుకంటే వాళ్ళ కంట్రీలో ఉండవు, ఉంటాయి కానీ మా ఆవిడ ఇంటిలో ఉండవు అంట. It's done. Time 10:30 అయింది. రూమ్ మారిపోతున్నాం. దానికి కారణం బోల్డ్ అన్ని బొద్దింకలు, పెద్ద పెద్ద బొద్దింకలు. ఆల్రెడీ ఇందాక ఒక పెద్ద Hi
Oh, yeah. Yeah, ciao. Ciao. We party started now. At Yeah, now party started.
party started. Party. Yo, now party started.
Do you like some music? Some meat?
Thank you, thank you. <laughs> Party start అయినట్టండి. వీళ్ళు రాత్రి అంతా దొబ్బుతారనమాట, పడుకోరనమాట అయితే ఇంకా. సో ఏం జరిగిందంటే కొంచెం వెలుగులోకి వెళ్ళి చెప్తాను మీకు. సో పెద్ద స్పైడర్ దొరికింది ఫస్ట్. ఓకే, ఆవిడ చంపేసింది. తర్వాత బొద్దింక వచ్చింది, ఆవిడ చంపేసింది. ఆ తర్వాత ఒకదాని తర్వాత ఒకటి బల్లులు, పెద్ద పెద్ద బల్లులు, పెద్ద పెద్ద బొద్దింకలు చాలా పెద్ద పెద్దగా ఉన్నాయన్నమాట. సో మంచం కింద నుంచి వచ్చేస్తున్నాయి. సో దెబ్బకి ఇంకా మా ఆవిడ ఇంకా కెలగేస్తుంది, ఇంకా నేను ఉండలేను ఈ గదిలో నాన్నది. సో వేరే గదికి షిఫ్ట్ అయిపోతాం. సో అప్పుడప్పుడు ఇలాంటి పిచ్చి పనులు అవుతూ ఉంటాయి. అది మంట వేస్తున్నారు ఇక్కడ, పార్టీ జరుగుతుంది అంటే ఇప్పుడు కొంచెంసేపట్లోని. ఆవిడ బయటికి రాలేదు, అలసిపోయి ఉంది. సో ఆడవారు కదండి, చాలా సెన్సిటివ్ అనమాట, మనలా కాదు ఏదో ఒక రకంగా బయటికి వెళ్ళిపోయి ఏదో ఒక రకంగా తినేసి తిరిగేసి వచ్చేయడానికి. సో ఈరోజు నా జర్నీ ఒక జంగల్ విలేజ్కి. అవునండి, ఈ మొక్చామ్ అనే పల్లెటూరుకి దగ్గరలోనే ఇంకొక చిన్న పల్లెటూరు ఉంది. సో అది జంగల్ లోపల ఉందంట. సో అక్కడికి మనం వెళ్తున్నాము, మనం కాదు మీరు నేను. ఇలాంటి జంగల్లో నేను ఒంటరిగా తిరుగుతున్నానంటే చాలా చాలా గ్రేట్. పైప్ లైన్ మరి ఎక్కడికి వెళ్తుందో తెలీదు, చాలా పొడవైన పైప్ లైన్ ఉంది ఇక్కడ. త్వరగా వెళ్ళిపోవడం బెటర్, ఎందుకంటే సాయంత్రం ఏంటంటే ఇక్కడ స్ట్రీట్ లైట్లు, ల్యాంపులు అటువంటివి ఏమి ఉండవు. సో చీకటి ముద్ద అయిపోద్ది అనమాట మొత్తం ఏరియా అంతని. సో ఎనుగుబంట్లు, సింహాలు ఉండవు అనుకో, ఇక్కడ పులులు ఉంటాయి, చిరుత పులులు. సో రోడ్డు పరంగా చూసుకున్నట్లయితే రోడ్డు చాలా హైగా చాలా దారుణం దారుణంగా ఉందండి. ప్రతి ప్లేస్లో ఇలాగా బ్యాంబులతో కట్టిన ఏదేదో ఉన్నాయి చిన్న చిన్నవి. మరి ఈ రోడ్డు ఎక్కడికి వెళ్తుందో అస్సలు ఐడియా లేదు మనకి. వెళ్దాం మాత్రం వెళ్ళిపోతున్నాము. లొకేషన్ మాత్రం కేక్ అండి, ఒక్క పిచ్చ లెవెల్లో ఉంది. వావ్. ప్రాబ్లం ఏంటంటే మనకి పెట్రోల్ అయిపోతుంది. దారిలో ఒక చెట్టు కనిపించింది. చెట్టు చూడండి చాలా పెద్దది. హలో, సిగ్గుపడుతున్నారు ఆవిడ. సో ఇది ఇల్లు అనమాట. సో ఇది ఏంటో మరి మనకి ఐడియా లేదు, కిచెన్ అనుకుంటా. అక్కడ వాళ్ళ బాత్రూమ్ ఉంది.
సో
ఇదండి, ఇది మన జంగల్ విలేజ్. మనం ఇప్పుడు వాళ్ళ జంగల్ విలేజ్లోకి ఎంటర్ అవుతున్నాము. ఈ జంగల్ విలేజ్లో వీళ్ళు మనుషులు తింటారు ఏంటో మనకి ఐడియా లేదు, కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎలా ఉంది చూడండి, ఇదండి వాళ్ళ విలేజ్. ఎంటర్ అయిపోయాం మనం వాళ్ళ విలేజ్లోకి. Hello, how are you? చిన్న కొట్టు ఉంది ఇక్కడ. సబాదికా. ఈ అడవిలో ఒక కొండ, ఆ కొండ పైన ఈ విలేజ్. సో థాయిలాండ్లో నాకు నచ్చింది ఏంటంటే చిన్న చిన్న పల్లెటూరుల్లో కూడా బుల్లి బుల్లి స్కూల్స్ ఉంటున్నాయి. సో ఈ విలేజ్ పరంగా చూసుకున్నట్లయితే ఈ విలేజ్ని జంగల్ విలేజ్ అంటారు, ఎందుకంటే జంగల్ లోపల ఉంది.
సో ఇప్పుడు నేను ఎక్కడ ఉన్నానంటే థాయిలాండ్లోనే ఉన్నాను. కానీ ఆ ఎదర కొండలు కనిపిస్తున్నాయి కదండి, ఆ చివరి కొండ కానీ దాటి వెళ్ళినట్లయితే మయన్మార్లోకి ఎంటర్ అయిపోతాం. సో చాలామంది విలేజర్స్ థాయ్ వాళ్ళు చాలా కామన్ అంట, వాళ్ళు ఆ కొండలు దాటేసి వెళ్ళిపోతూ ఉంటారంట. వాళ్ళకి వీసాలు, పాస్పోర్ట్లు అలాంటివి షో చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళకి బార్డర్ క్రాసింగ్ చాలా కామన్. ఎవరో నడుస్తున్నట్టు కనిపించింది వెనకాల, ఎవరు లేరు. ఈ పల్లెటూరు పరంగా చూసుకున్నట్లయితే రీసెంట్గానే వీళ్ళకి ఎలక్ట్రిసిటీ వచ్చిందంట. ముందు అందరూ సోలార్ వాడేవారు. అవునండి, వీళ్ళకి ఇప్పుడు కూడా సోలార్ కనిపిస్తూ ఉంటాయి మీకు అక్కడక్కడనే సోలార్ ప్లేట్స్ ఉన్నాయి చిన్న చిన్నవి. ఫోన్స్ అవి ఛార్జ్ చేసుకోవడానికి సోలార్ వాడతారంట. మీకు చూపిస్తాను. ఇది వాళ్ళ ఇల్లులు అన్నీ ఎక్కువగా ఇల్లులు అన్నీ బ్యాంబూ స్టిక్స్తో చేసినవి. సో ఇదిగో వీళ్ళకి బుల్లెట్ డిష్ కూడా ఉందండి. సో డెవలప్ అవుతున్నారు వీళ్ళు కూడా కొంచెం కొంచెం. అది సోలార్ అనమాట. సోలార్ ప్లేట్స్ మీకు కనిపిస్తూ ఉంటాయి బుల్లి బుల్లి పల్లెటూరులోని. ఆ వాటితోనే వాళ్ళు బల్బులు లేదా మొబైల్ ఛార్జ్ పెట్టుకుంటారు. కానీ ఇప్పుడైతే వీళ్ళకి ఎలక్ట్రిసిటీ అన్నీ వచ్చేసినాయి. గవర్నమెంట్ సపోర్ట్ చేస్తుందండి బాగానే, ఎందుకంటే వీళ్ళ గవర్నమెంట్ కింగ్డమ్ అనమాట, అంటే రాజుల పరిపాలన. తిరిగి వెళ్ళిపోతున్నానండి, ఎందుకంటే ఈ ట్రైబల్స్ అంటే ఈ విలేజ్లో ఉన్న వాళ్ళు జంగల్ విలేజ్ కదా, వీళ్ళు మరీ అంత ఓపెన్గా లేరనమాట. సో వాళ్ళు అన్కంఫర్టబుల్గా ఉన్నారు వీడియోస్ చేస్తుంటే. సో అటువంటి ప్లేస్లో మనం చేయడం కూడా బాగోదు. సో వాళ్ళకి ఇబ్బంది పెట్టినట్టు ఉంటుంది, మనకి సేఫ్ కాదు. సో ఎక్కడ తిరగబడతారో మనకు తెలియదు. సో అందుకే నేను వెళ్ళిపోతున్నాను. సో ట్రైబల్ విలేజెస్కి వెళ్ళినప్పుడు ప్రతి ప్లేస్లో ట్రైబల్ విలేజెస్లో వాళ్ళు ఓపెన్గా ఉండరు. సో అందుకు బ్లాగర్స్ కానీ లేదా కంటెంట్ క్రియేటర్స్గా చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఆఫ్ కోర్స్ ఎవరి ప్రైవసీస్ వాళ్ళకు ఉంటాయి. సో మనం మిగిలిన లొకేషన్స్ని ఎక్స్ప్లోర్ చేద్దాం, పదండి. సో దారిలో వెళ్తుంటే నాకు ఈ స్పాట్ కనిపించింది. ఇది హాట్ స్ప్రింగ్ అంటారు వీటిని. థాయిలాండ్లో చాలా ప్లేసెస్లో ఇటువంటివి ఉంటాయి, ఎస్పెషల్లీ విలేజెస్లో. కొన్ని న్యాచురల్గా ఫామ్ అవుతాయి. ఈ కింద ఆ వాల్కేనో వేడి అవడం వల్ల అక్కడ ఉన్న భూమి వేడవుతూ ఉంటుంది. సో ఇలాంటి లేక్ అన్నా రివర్ అన్నా నీళ్ళు ఉడుకుతూ ఉంటాయి అన్నమాట, అదే బాయిల్ అవుతూ ఉంటాయి. సో చాలామంది ఇక్కడికి వచ్చి స్విమ్మింగ్ చేస్తూ ఉంటారు, హెల్త్కి మంచిదంట. కొంతమంది కాళ్ళు పెడతారు, అంటే కాళ్ళు బాగా స్మెల్ వస్తాయి కదా, అటువంటి వాళ్ళకి కాళ్ళకి చాలా మంచిదంట. సో ఇక్కడ చిన్న స్పా టైప్లో ఉంది, లోకల్స్ వెళ్తారంటే ఎక్కువగాని. సో మనం చూద్దాం అసలు ఏముంది ఇక్కడ అని. That water is coming here. Okay, అక్కడ ఉన్న వేడి నీళ్ళు ఇక్కడికి వస్తున్నాయంటండి. వీళ్ళు ఆ వాటర్ని తీసుకొస్తున్నారు, కాళ్ళు పెట్టి స్పా అనమాట, కాళ్ళకి, ఆ లెగ్స్కి. ఓకే ఓకే. ఇలాంటి బుల్లి పల్లెటూరులో కూడా ఇలాంటి ప్లేస్ ఉందంటే చాలా షాక్ అవ్వను అనమాట. దారిలో వెళ్ళేటప్పుడు సైన్ బోర్డు కనిపిస్తుంది, ఏంటా అని వచ్చాను. ఇంట్రెస్టింగ్ అనమాట. సో ఇక్కడ హాట్ స్ప్రింగే కాకుండా వీళ్ళ దగ్గర మడ్ స్పా కూడా ఉందంట. మడ్ స్పా అంటే ఏంటంటే ఆ మినరల్ వాటర్ రివర్ ఉంటుంది కదా, దాంట్లో నుంచి వచ్చిన మట్టిని మన ముఖాలకి మన బాడీకి పోస్తారంట. దానివల్ల దాంట్లో ఉన్న మినరల్ మన స్కిన్కి అంటుకుంటే మన స్కిన్ చాలా ఫ్రెష్గా గ్లోయింగ్గా ఉంటుందంట. ఇలాగ ఆవిడ చెప్తున్నారు ఇక్కడ రాసిందని హెల్త్ బెనిఫిట్స్. ఓకే, సో ఇక్కడ కానీ మనం 15 minutes లేదా 10 minutesకి కానీ సోక్ చేసినట్లయితే మన ఫీట్ అంటే మన కాళ్ళు రెడ్గా పింక్గా మారుతాయంట. ఎందుకంటే దీంట్లో ఈ వాటర్లో మినరల్స్ ఉండడం వల్ల. Thank you. ఈ ముఖం మీద ఇది ఉంది కదా, ఇది చందనం అండి. వీళ్ళు ఇక్కడ బుద్ధిస్టులు ఎక్కువగా చందనం వాడుకుంటారు. సో పూజ చేసిన తర్వాత మనం ఎలా బొట్లు పెట్టుకుంటాం అలాగే వీళ్ళు ముఖానికి పూసుకుంటారు అక్కడ. ఓకే, అక్కడికి వెళ్తాను అయితే. Thank you అండి. ఇంగ్లీష్ వీళ్ళకి అర్థం అవ్వదు, సో ఇంగ్లీష్లో మాట్లాడినా తెలుగులో మాట్లాడినా రెండు ఒకటే. పదండి అక్కడికి వెళ్దాం. మా ఆవిడ తెలిసిందంటే చంపేస్తుంది అనమాట. So face mud spa try చేస్తాను ఇప్పుడు. మనకి ఇండియన్ కరెన్సీలో చాలా తక్కువ పడింది. అండ్ మాకు ఎంత పడింది అంటే, మాకు సారీ మా ఆవిడ లేదు కదా, నాకు 60 రూపాయలు పడింది. చాలా చాలా చౌక. బయట కంట్రీలో ఎక్కడికైనా వెళ్ళినట్లయితే మీకు ఇండియన్ కరెన్సీలో 500, 200, 300 కంటే తక్కువకు రాదు. ఇక్కడ 60 రూపాయలకి రావడంతో టక్కుమని ఒప్పేసుకున్నాను. సో పదండి మనం వెళ్దాం. అందరూ లోకల్స్ ఇక్కడ. ఓకే, this way ఇక్కడ అంటండి. To wear this. Okay okay, ఇది వేసుకోవాలంట. సో క్యాప్ తీసేసి ఇది వేసేసుకుంటాను. ఓకే అండి, ఇది మాస్టర్ షెఫ్లా ఉన్నాను నేను. సో ట్రై చేద్దాం. ఓం అంట, అంటే సబ్బు అనమాట. స్మెల్ మాత్రం కేక్లా ఉంది, మంట వస్తుందండి. ఓకే,
ขึ้นด้านข้าง
มาล้างตัวนี้ใช่ไหม แช่เท้าก่อนเหรอ เฮ้ยพี่จัวถ้าสมมติว่าเท้าเราก็ไม่เป็นไรนะได้อยู่นะ ป้าต้องทาก่อน แช่เท้าตรงไหน
ยังไม่ทาเลย
เดี๋ยวผมก่อนนะ
దరిద్రమైన విషయం ఏంటంటే అందరికీ పామైన బ్రష్తోనే. సో వాళ్ళకి ఏమన్నా స్కిన్ డిసీజులు ఉన్నాయనుకో, అవన్నీ ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అవుతాయి అనమాట. ఇది హాట్ స్ప్రింగ్ బాత్ అంట. సో వీటిల్లో ఆ స్ప్రింగ్ వాటర్ ఉంటుంది అనమాట. హై మినరల్స్తో ఉన్న వాటర్ దీంట్లో మీరు సోక్ అవుతారనమాట. అంటే దాంట్లో ఆ బాత్ టబ్లో మునుగుతారు. ఇక్కడేమో బాడీ మడ్ మాస్క్ అంట, అంటే మొత్తం బాడీ అంతా పామేస్తారు. మనం వెళ్ళడానికి లేదు, ఎందుకంటే ఆడవారు ఉన్నారు కాబట్టి బాగోదు, రెస్పెక్ట్ఫుల్గా ఉండదు. మన ఫేస్ మాస్క్ మనం పూసేసుకుంటున్నాం. ఇలాగా 15 minutes వరకు ఉండాలంటే, ఆ తర్వాత వాష్ చేసేసుకోవాలంట. సో ఇవన్నీ మా ఆవిడే తెలిసిందంటే ఉంటుంది మరి నాకు. సో స్టార్టింగ్లో నాకు అర్థం కాలేదు ఇలా 60 రూపాయలకే మాస్క్ ఎందుకు వేసేస్తున్నారు. తర్వాత నాకు అర్థమైంది వీళ్ళు ఒక రకమైన ప్రమోషన్ చేస్తున్నారు. అది ఏంటంటే 60 రూపాయలకి మీకు ఫేస్ మీద ఇలాగ మాస్క్ వేసేస్తున్నారు. వేసిన తర్వాత డబ్బా తీసుకొచ్చి నన్ను కొనుక్కో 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 అని కాసేపు అన్నది. సో ఆ డబ్బా ఎంత, అదే మట్టి అనమాట, ఎంత డబ్బాలో ఉంది ఆ మట్టి ఎంత, 990 బాత్ అనమాట. దాన్ని ప్రమోట్ చేయడానికి వీళ్ళు ఎలాగ మనకి 60 రూపాయలకి మాస్క్లు వేసేస్తున్నారు. ఎండిపోయినట్టు ఉంది, వెళ్ళి కడిగేసుకుంటాను. I will wash direct with water. Okay, వాటర్తో కడిగేసుకుందాం మనం.
Mineral water spray 890.
890, 1900.
900 baht.
So ముఖము గలగలలాడుతుందో లేదో మనకు ఐడియా లేదు, కానీ నాకు మాత్రం షైనీ షైనీగా ఉంది. సో వీళ్ళ బిజినెస్ స్ట్రాటజీ చూడండి, 60 రూపాయలకి మన ముఖానికి ఆ మట్టి తీసేసి మనకి ఫేస్ మాస్క్ వేసేస్తున్నారు. వేసిన తర్వాత వాళ్ళ దగ్గర ఉన్న యాక్చువల్ ప్రోడక్ట్స్ అమ్ముతున్నారు అనమాట. సో ఈ మట్టిలో స్పెండ్ చేసేది ఏం లేదు, ఆ మట్టి అక్కడి నుంచి తీసేసి మన ముఖానికి పాడేయడమే. కానీ వాళ్ళ ప్రోడక్ట్ ఒక్కొక్కటి టాప్ లేపేస్తున్నారు అనమాట కాస్ట్లు. సో మనకెందుకులే, మనం ఫేస్ మాస్క్ ఏం చేసుకున్నాం కదా, మనకి అదే గొప్ప. సో అంతేనండి, ఈ రోజు వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం, అంతవరకు సెలవు. రేపు మేము చాలా చాలా దూరం జర్నీ చేయబోతున్నాము, సో చూస్తూ ఉండండి.